మాట్లాడుతుందో వీళ్ళు చెప్పేశారు మంజుల వాణి. అబ్బా ఎంత బాగా మాట్లాడతావమ్మా యశోదాదేవి, మేము కూడా నీలాగా మాట్లాడుతున్నాం. ఏమిటంటే మీ కృష్ణుడు ఒకరోజు చేసింది ఒకరోజు చేయడు. మీ ఇంట్లోనే పాలు పెరుగు ఉన్నాయా? అందులో నువ్వు నంద మహారాజు గారి భార్య కదా, మమ్మల్ని అందరూ పరిపాలిస్తున్న నాయకులు కదా నువ్వంతా కూడా. మీ ఇంట్లో పాలు పెరుగు ఉంచుకొని మా ఇంటికి వచ్చి పాలు పెరుగు తాగుతాడు. ఒకరోజు వచ్చి పోని తాగాడు అనుకో, అంతవరకు బాగానే ఉంది. తాగిన వాడు కుండలు పగలగొట్టి వెళ్తాడు, మళ్ళీ మేము కుండలు తయారు చేసుకోవాలి. ఇంకొక రోజు వస్తాడు, అదేమో మేము ఓహో నిన్న కృష్ణుడు వచ్చాడు కదా అని మేము అనుకుంటే ఇవాళ కృష్ణుడిగా అందకుండా మేము చాలా ఎత్తులో పెట్టాము ఉట్టిని. ఆయన ఏం చేశాడు, వచ్చి ఆ రోళ్ళని పీటల్ని స్టూల్స్ని మొత్తం తీసుకొచ్చేవాడు. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టేవాడు. తీరా తన చేతనైతే ప్రయత్నం చేసేవాడు. ప్రయత్నం చేసినా అందలేదు. మేము పెట్టిన ఉట్టిలు మేము అనుకున్నాం ఇవాళ మేమే గెలిచాం అనుకున్నాం, కానీ కృష్ణుడే గెలిచాడు. ఎట్లా గెలిచాడయ్యా అంటే చివరిగా ప్రయత్నం చేసి అందకపోయేసరికి కింద ఒక రంధ్రం పెట్టాడు, అది కారుతూ ఉన్నాయి, దోశలు బట్టి తాగేశాడు. అతనికి ఎంత అందకుండా చేద్దామన్నా కూడా దాన్ని అందుకుంటూ ఉన్నాడు. అంతకంటే అందుకున్నవాడు అంటే ఇంకెవరు లేరు. అందరి వాడు, అందరికీ అందరి వాడు, అన్నిటినీ అందుకునేవాడు. కనుక ఈ కృష్ణుడు బాల్యలీలలో నీదే ఒకటా ఒకటా రెండా ఏమని చెప్పమంటే, అసలు బాలింతలుగా ఉండి పసిపిల్లలు పాలు లేవు అంటే ఏం చేసేవాడే అంటే ఆవు దూడల తాళ్ళు విప్పి తల్లుల దగ్గర పంపించేవాడు. ఇంకొకటి, వెన్నపూస తింటే తిన్నాడు, బానే ఉంది. అయితే వెళ్తూ వెళ్తూ ఒక చిలిపి పని చేసి వెళ్ళేవాడు. కోడలు మూతికి పూసి వెళ్ళిపోయేవాడు. పొద్దున్నే లేవంగానే అత్తగారు కోడలతో తగాదా. ఏమిటి తగదా, ఏమమ్మా కోడలా నువ్వు వెన్నపూస తింటావు నేర్చుకున్నావు, నేను చూడకుండా రాత్రి రాత్రి తినేసావా, నీ ముఖం చెప్తూ ఉంది, నీ మూతి చెప్తూ ఉంది వెన్నపూస తిన్నావని చెప్పి అంటూ ఉంది. అయ్యో నాకేం తెలియదండి అత్తయ్య గారు అంటే నమ్మదు. అదేంటమ్మా ఎదురుగా అంత సాక్ష్యం కనబడుతూ ఉంటే, విట్నెస్ కూడా కనబడుతూ ఉంటే అసలు ఇవన్నీ ఎవరు చేశారంటే మీ వాడే చేసుకుంటూ వచ్చాడు. మరి ఇటువంటి వాడిని నువ్వు ఎలా దండిస్తావో, నువ్వేం చేస్తావో అన్నప్పుడు నిజంగా యశోదాదేవి ఏంటంటే, మా వాడు అసలు అలాంటి వాడు కాదమ్మా, మీరందరూ కూడా మా వాడి మీద చాలా కంప్లైంట్ ఇస్తూ ఉన్నారు, ఇది తగదు, అయినా సరే నేను ఒకసారి గమనిస్తాను అనుకునే సందర్భంలోనే బలరాముడు వచ్చి, అమ్మా ఇంకెందుకు మందు తిన్నానమ్మా, మన్ను తిన్నదెవరు? కృష్ణుడు. తింటున్న తిన్నాడని చెప్పింది ఎవరు? బలరాముడు. తిన్న పదార్థం ఏంటి? మన్ను. మన్ను ఏంటి? భూదేవి. ఆయన ఎవరు? పరమాత్మ. ఈయనకు మూలం ఏంటి? విష్ణువు. భూదేవి మధ్యలో కూడా ఉన్న భూదేవి యొక్క దేవతాతత్వం ఏంటి? భూదేవి. భూదేవి ఎక్కడ ఉంటుంది? విష్ణువులోనే ఉంటుంది. కనుక మన్ను తిన్నాడు అన్నప్పుడు భూదేవిని ఆయన స్వీకరించాడు. అదొక లీలగా చూపిస్తూ ఉంటూ ఉన్నాడు. అయితే నేను తినలేను అన్నాడు. మట్టిని తీసుకున్నంత మాత్రాన మన్ను తినట్లేనా? నోటి దగ్గర తెచ్చినంత మాత్రాన మన్ను తినట్టేనా? తినలేదు అంటే నోరు చూపమంటే సమస్త జగత్తు ఆయనకు చూ ఆవిడకు చూపించాడు. విశ్వరూప సందర్శన యోగం. మొట్టమొదటి భాగవతంలో విశ్వరూప సందర్శన యోగాన్ని ప్రాప్తింపజేసుకున్న పుణ్యమైన వనితామణి ఎవరంటే యశోదాదేవి. యా అంటే యత్నముతో, సో అంటే శోధించి పరమాత్మను తన మనస్సులో ధరించింది కాబట్టి ఆవిడికి యశోద. ఎవరు అంటే యమధర్మరాజుకి వసు అనే భార్య యందు ఎనిమిది మంది పుత్రులు ఉన్నారు. వాళ్ళని అష్టవసువులు అంటారు. ఈ అష్టవసువుల్లో ఒక వసువు పేరు ద్రోణుడు. ఆ ద్రోణుడి యొక్క భార్య ధర. బ్రహ్మదేవుడు వీరిద్దరిని బ్రహ్మలోకానికి ఆహ్వానించి మీరు భూలోకంలో జన్మించాలి అని ఆజ్ఞాపించాడు. పరమాత్మ నీ ఆజ్ఞ శిరోధార్యం, అయితే మేము విష్ణు సేవ చేసుకోవాలి, విష్ణువే మా దగ్గర ఉండాలి, అలాగే విష్ణువే మీ దగ్గర ఉంటాడు అని చెప్పినప్పుడు ఆ ద్రోణుడు అనే వసువు నందుడిగా జన్మిస్తే ఆ ద్రోణుడి భార్య అయిన ధర యశోదగా జన్మించింది. కృష్ణుడు పుట్టిందేమో అక్కడ కంస కారాగారంలో, పెరిగిందేమో నందవ్రజంలో. ఇక్కడ ఆయన తీసుకున్న పదార్థాలన్నీ ఏవైనా చూడాలంటే పెరుగు, వెన్న, పాలు, నెయ్యి, ఇవన్నీ కూడా మీరు పెరుగు చూడండి, వెన్న చూడండి, పాలు చూడండి, తెల్లగా స్వచ్ఛంగా ప్రకాశిస్తూ ఉంటూ ఉంటాయి. నిర్మలమైన హృదయానికి ప్రతీకలండి ఈ పాలు, వెన్న, పెరుగు ఇవన్నీ. ఏమిటయ్యా ఈయన దొంగతనం చేశాడు అంటే భక్తుల యొక్క నిర్మలమైన మనస్సులను దొంగిలించాడు. అది ఇక్కడ అంతరార్థం. ఈ పాలు దొంగిలించాడు, పెరుగు దొంగిలి, పై పైగా భౌతికంగా జరుగుతున్న క్రియ ఒకటి, అంతరార్థం మరొకటి ఉంటూ ఉంటుంది అక్కడ. సమస్తాన్ని నేనే ఇవ్వగలను, సమస్తాన్ని నేనే తీసుకోగలను అని చెప్పి అంటూ ఉంటాడు పరమాత్మ.
ఓం నమో నారాయణాయ నమః శివాయ బ్రహ్మణే నమః.